మంచి జరుగుతుందన్న పాజిటివ్ థాట్ చిన్నప్పుడు మా ఊళ్ళో సాల్మ అని ఒక గూర్ఖా ఉండేవాడు రాత్రి అయితే చాలు నడుస్తూ హ్యాపీగా నిద్రపోయేవాళ్ళం ఒకసారి మా ఊళ్ళో దొంగలు పడ్డారు అప్పుడు కానీ అర్థం కాలేదు రాత్రి అయితే అన్ని కళ్ళు కనబడేవాళ్ళు ఆయనేమో ఆలీసులు ఆలీసులే నరిచేవాడు ఇది తెలియక మేమేమో భయం లేకుండా పడుకునేవాడు ఆ రోజు నాకు విషయం అర్థమైంది ఈ మనసుందే అది కొంచెం పిరికిది ఇదిగో ఇలాగా దాన్ని మనం మాయం చేయాలి లైఫ్లో ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా దాంతో ఏం లేదు అంతా సెట్ అవుతుంది ఆల్స్ వెల్ ఆల్ అని చెప్పాలి చెప్తే అన్ని సమస్యలు సాల్వ్ అయిపోతాయా లేదు ప్రాబ్లమ్ని ఫేస్ చేసే ధైర్యం వస్తుంది ఈ మంత్రాన్ని గుర్తుపెట్టుకో ఇది ఇక్కడ నీకు చాలా అవసరం

పోలీసులో కనిపెట్టలేదు పాండరంగారు పోస్ట్ మార్టం రిపోర్ట్ లో చావుకి కారణం ఏం చెప్పారు తెలుసా మీకు ఇంటెన్స్ ప్రెషర్ వన్ విన్ ఇన్ రిజల్ట్ ఇక్కడ ప్రెషర్ ఎక్కువ అవడం వల్ల చనిపోయాడు చెప్తున్నారు సార్ కానీ నాలుగేళ్లగా ఇక్కడ ఉన్న ప్రెషర్ గురించి ఎవరికన్నా తెలుసా సార్ అదెందుకు సార్ రిపోర్ట్ రాలేదు ఇంజనీర్లు అన్నిటికీ మెషిన్లు కనిపెడుతున్నారు ఇక్కడ ప్రెషర్ తెలుసుకునే మెషిన్ ఇది సూసైడ్ కాదు ఎంత ధైర్యం ఉంటే పాడు సూసైడ్ కి నేను కారణం అంటా ఒక స్టూడెంట్ ప్రెషర్ని తట్టుకోలేకపోతే దానికి నేనా బాధ్యుడ్ లైఫ్ లో బోల్ట్ని ప్రసెస్ ఉంటాయి వాటన్నిటి తీసుకెళ్లి పక్క వాళ్ళు మీకు తోసేస్తారా సార్ నేను తప్పు మీదని చెప్పట్లేదు సార్ ఈ సిస్టమే తప్పని చెప్తున్నాను సార్ నా దగ్గర స్టాటిస్టిక్స్ ఉన్నాయి సార్ ఇవాళ సూసైడ్లో ఇండియా నెంబర్ వన్ సార్ ప్రతి తొంభై నిమిషాలకు స్టూడెంట్ ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు సార్ సార్ ఇక్కడ రోగంతోనో ప్రమాదంలోనో చనిపోయే స్టూడెంట్స్ కంటే సూసైడ్ చేసుకుని చనిపోయే స్టూడెంట్స్ ఎక్కువ ఉన్నారు సార్ నాకు ఆ స్టాటిస్టిక్స్ పనిలేదు ఇన్ దిస్ కంట్రీ రెండు సంవత్సరాలుగా ఉన్న తీసుకొచ్చా సార్ ఏంటి సార్ ఎందులో నంబర్ వన్ ఒంటికట్టం కూడా నంబర్ వన్ సారీ సార్ కాదు సార్ ఇక్కడ ఎవరు కొత్తగా ఆలోచించట్లేదు కొత్తవి కనిపెట్టే వాళ్ళకి ఎంకరేజ్మెంట్ లేదు ఏదో మార్క్స్ తెచ్చుకోవడం కోసమో లేదా మంచి ఉద్యోగం కోసమో లేదంటే యూఎస్ఎల్ సెటిల్ అవడం కోసం చదువుతున్నారు సార్ అందరూ ఇక్కడ ఎక్కువ మార్క్స్ ఎలా తెచ్చుకోవాలన్నది మాత్రమే నేర్పిస్తున్నారు తప్ప ఇంజనీరింగ్ గురించి ఎవరు నేర్పించట్లేదు అప్పుడు పాఠం చెప్పడం ఎలాగో నువ్వు నాకు కేస్ మీరు క్లాస్లో కూర్చోండి స్టూడెంట్స్ ఇక్కడ నుంచున్నారే ఈయన ఇక్కడున్న హైలీ క్వాలిఫైడ్ టీచర్స్ కన్నా ఈయనకి ఎక్కువ తెలుసట ఈ రోజు ప్రొఫెసర్ డాక్టర్ ఇంజనీర్ అయిన పంచపట్ల సారంగపాణి గారు మనకి ఇంజనీరింగ్ అంటే నేర్పిస్తారు నాట్ హ్యావ్ ఆల్ డే మీ అందరికీ థర్టీ సెకండ్స్ టైం ఇస్తున్నాను ఈ రెండు పదాలకు అర్థమేంటో ఆలోచించి చెప్పండి మీ బుక్స్ని మీరు రిఫర్ చేయొచ్చు ఆన్సర్ తెలిసిన వాళ్ళు చేతులెత్తండి చూద్దాం ఎవరు ఫస్ట్ వస్తారో ఎవరు లాస్ట్ వస్తారో యువర్ టైం స్టార్ట్స్ నా టైమ్ టైమ్ అప్ సార్ టైమ్ అప్ టైమ్ అప్ ఏంటి ఎవరికి ఆన్సర్ తెలియలేదా ఇప్పుడు అందరూ మీ లైఫ్ని ఒకసారి మళ్ళీ రివైండ్ చేసి చూడండి నేను ఈ రెండు పదాలు రాసినప్పుడు ఎవరికైనా ఇవేంటో తెలుసుకోవాలన్న ఆసక్తి కలిగిందా ఇవాళ కొత్తదేదో నేర్చుకోబోతున్నామన్న ఒక ఎక్సైట్మెంట్ కలిగిందా ఎనిబడి లేదు నేను స్టార్ట్ అనగానే అందరూ రేస్లో పడి పరిగెత్తారు ఇలా బట్టి బట్టి చదివి ఫస్ట్ వస్తే ఏంటి ప్రయోజనం మీ నాలెడ్జ్ పెరుగుతుందా లేదు ప్రెషరే ఎక్కువ అవుతుంది ఇది కాలేజ్ ప్రెషర్ కుక్కర్ కాదు గైడ్స్ సర్కస్ లో కూడా వచ్చి రింగ్ మాస్టర్ విక్కి భయపడి కరెక్ట్ గా వెళ్లి చైర్ లో కూర్చుంటుంది దాన్ని వెల్ ట్రైన్ అని చెప్తాం కానీ వెల్ ఎడ్యుకేటెడ్ అని చెప్పలేం కదా హలో ఇది ఫిలాసఫీ క్లాస్ కాదు ముందు పదాలకి అర్థం చెప్పు సార్ యాక్చువల్లీ ఇలాంటి పదాలే లేవు సార్ అవి రెండు నా ఫ్రెండ్స్ పేర్లతో చేసిన గోమన్ లేదు సార్ నేను ఇంజనీరింగ్ నేర్పించడానికి రాలేదు అది నాకన్నా మీకే బాగా తెలుసు ఎలా చెప్తే బాగుంటుందో చెప్పాను అంతే సార్ నాకు నమ్మకం ఉంది సార్ ఏదో రోజు మీరు నేర్చుకొని ఒప్పుకుంటారని ఓకే సార్ బాయ్ సార్ మీ నిఖిల్ వెంకట్ తప్పుడు సావాసంతో చెడు తిరుగుళ్ళు తిరిగి పాడైపోతుంది వైరస్ రాసిన లెటర్స్ మా ఇళ్లలో ఆటోమోస్ లా పేలాయి రెండిల్లు నాగాసాకి లాగా తయారయ్యాయి వెంటనే మా పేరెంట్స్ మమ్మల్ని ఇంటికి పిలిచి మాకు తలంటే ప్రోగ్రాం పెట్టారు చూడు చూసావా ఎల్జీ ఎయిర్ కండిషనర్ సార్ ఇబ్బంది పడకుండా చదువుకోవాలని పదిహేను వేలు ఖర్చు పెట్టి వాడ్రూమ్ ఇంకా సొంత ఇల్లు లేదు కారు కొనుక్కోలేదు స్కూటర్ మీదే వెళుతున్నా నా ఇరవై ఐదేళ్ల సేవింగ్స్ మొత్తం వాడి చదువుకే ఖర్చు పెడుతున్నాను తెలుసా వాడిని గొప్ప స్థాయిలో చూడాలని మా సంతోషాలను త్యాగం చేశావయ్యా వీళ్ళమ్మ వీడి కోసం స్పెషల్ గా ఉండి పెడుతుంది అది చాలన్నట్టు స్పెషల్ గా గుడ్ ఒకటి ఇవన్నీ నువ్వు తీసిన ఫోటోస్ అవి ఇంకా సార్ కి ఫోటోగ్రఫీ అంటే చాలా ఇంట్రెస్ట్ రోడ్ మీద వెళ్ళే పందుల్ని కుక్కల్ని కూడా వదలరు వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్ అవుతారట నుంచి నా బాధ నీకు అనిగా ఉందా లేదంకల్ యాక్చువల్గా ఇంత అందంగా తీశాడు కదా ఫోటోలు వాడిని ఎందుకు ఇంజనీరింగ్ చేస్తున్నారు చక్కగా వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్ చేయొచ్చు కదా గొప్పవాడు అవుతాడు అంకు చూడు బాబు నీకు చేతులు ఎత్తి పెడతాను మా అబ్బాయిని కన్ఫ్యూజ్ చేసి వాళ్ళ లైఫ్ వాయిల్ చేయొద్దు వచ్చినప్పుడు వస్తే తప్పకుండా మా అమ్మ గుమ్మగుమ్మల వంటకి నోరు ఊరింది మా నాన్న చెట్టుపట్టలకి కడుపు కాలింది అప్పుడున్న ఆకలికి పచ్చి గడ్డి పెట్టినా పర్లేదని నిఖిల్ ఇంటికెళ్ళారు నిఖిల్ వాళ్ళ ఇల్లు చూస్తే జానికి నటించిన పాత బ్లాక్ అండ్ వైట్ సినిమా చూసినట్టు అనిపించింది ఒకటేరు అందులో సగమే బతుకున్న నాన్న వాళ్ళమ్మ దగ్గమ్మ సారీ దుర్గమ్మ ఏజ్ బార్ అయినా మ్యారేజ్ కానీ అక్క నిఖిల్ వాళ్ళమ్మ రిటైర్డ్ స్కూల్ టీచర్ గుణుక్కోవడం ఆవిడ హాబీ ఎవరైనా కొంచెం నవ్వుతూ మాట్లాడితే చాలు కప్పు కాఫీ ఇచ్చి అప్పటికేస్తారు వాళ్ళ నాన్న ఒకప్పుడు పోస్ట్ మాస్టర్ బాడీకి ఒక వైపు పక్షవాతం లైఫ్ కి అన్ని వైపులా అప్పులు వాళ్ళిద్దరు పెన్షన్ తోటే ఆ ఫ్యామిలీ నెట్టుకొస్తుంది వాళ్ళక్క ఇరవై ఎనిమిది ఏళ్ళు వచ్చాయి వందన ట్యాక్సీ లో టికెట్ దించేవాడు కూడా వంద కాసులు అడుగుతున్నాడు నువ్వు బుద్ధిగా చదువుకోకపోతే దానికి పెళ్ళేలా ఎలా చేస్తావు చపాతి కిలో బియ్యం బయట పదిహేను రూపాయలు రేషన్లో లో గోధువులు ఎనిమిది రూపాయలే అందుకే చపాతీలు తింటున్నాం కొంచెం టమాటా చట్నీ వేయమంటారా టమాటాలు కిలో పది రూపాయలు ఉల్లిపాయలు పదిహేను రూపాయలు ఈ విధంగా కాలేజీ నుంచి కంప్లైంట్ లెటర్ వస్తే ఏం తీసేస్తావు

మాకు నిఖిల్ని ఓదార్చాలో వాళ్ళ అమ్మగారిని ఓదార్చాలో తెలియలేదు ముందు ఆత్మారాముని ఓదారిద్దాం డిసైడ్ అయ్యా దురద శైబాలు కొన్నామన్నా కూడా ఇప్పుడు పదిహేను రూపాయలైంది చపాతీ ఏమంటా ఇదే ఎక్కువ టమాటోలు కిలో పది రూపాయలు ఉల్లిపాయలు కిలో పదిహేను రూపాయలు అట్లీస్ట్ మా ఇంట్లో చపాతి అయినా పెట్టారు వాళ్ళ నాన్న అది కూడా పెట్టనివ్వలేదు ఒట్టి సాడిస్ట్ హిట్లర్ ఆ మీ అమ్మ మదర్ తెరేసా బా పెట్టిందిలే వెంట్రిక చపాతి మా అమ్మ గురించి తప్పుగా మాట్లాడవు చంపాస్తాను రాసే దీని గురించి కొట్టుకుంటారంట్రా ఆకలి నచ్చేస్తుంది బయటకి ఎక్కడికైనా వెళ్తున్నాం బాగా డబ్బులు